ఇనుము ఉక్కు పరిశ్రమకు ప్రసిద్ధి. ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్కి ప్రసిద్ధి. So Pittsburgh of India Jamshedpur, Jharkhand. Jamshedpur, Jharkhand. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1907లో జంషెడ్పూర్లో Tata iron steel company Jamshedji Tata private రంగంలో ఇనుము ఉక్కు కర్మాగారాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినప్పుడు జంషెడ్పూర్ పేరు సాక్షి. జంషెడ్జీ టాటా గౌరవార్థం సాక్షిని జంషెడ్పూర్గా పిలవడం జరుగుతుంది. ప్రముఖ పారిశ్రామిక నగరం దేశంలో దీన్ని ఇండస్ట్రియల్ సిటీ, స్టీల్ సిటీగా పిలవడం జరుగుతుంది. ఇండస్ట్రియల్ సిటీ కాన్పూర్. ఉత్తర భారతదేశంలో కాన్పూర్ లెదర్ తోళ్ళ పరిశ్రమకు చాలా ప్రసిద్ధి. దీన్ని ఇండస్ట్రియల్ సిటీగా పిలుస్తాం. ఇంకోటి ఎలక్ట్రానిక్ సిటీ బెంగళూరు. బెంగళూరు నగరంలో HMT, HAL, BHEL, BEL అనే అనేక రకాల ఎలక్ట్రానిక్ సంబంధించిన వస్తువులను తయారు చేసే కేంద్ర ప్రభుత్వ సంస్థలు బెంగళూరులో కలవు. అందుకనే బెంగళూరును ఎలక్ట్రానిక్ సిటీ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ లిటిల్ జపాన్, కుట్టి జపాన్ అని శివకాశిని పిలుస్తాం.